అందరికీ నమస్కారం. ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి మేకల మనీష మరియు శ్రీకాంత్ గారుల యొక్క వివాహ దినోత్సవ సందర్భంగా M D H W S ఆధ్వర్యంలో మరి వివాహ దినోత్సవ సం సందర్భంగా చాలా సంతోషంతో మన ముందుకు వచ్చి మరి చిన్నారులకు పండ్లు పంచడానికి మరి వారి తల్లిదండ్రులైనటువంటి మహేష్ స్వరూప గారు, అదేవిధంగా తమ్ముడు శివ అండ్ సోని గారు అందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎంహెచ్డబ్ల్యూ వారి మోదుమూడి రాజయ్య గారు మరి జయహో మహిళా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున మేము అందరం కూడా హృదయపూర్వక వివాహ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి చిన్నారుల తరఫున కూడా హృదయపూర్వక వివాహ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరు క్లాప్స్ కొట్టండి నాన్న. ఇలాగే శ్రీకాంత్ మరియు మనీషా గారు ఎప్పుడూ కూడా ప్రతి సంవత్సరం కూడా మరి ప్రతి ఒక్క వివాహ మహోత్సవాన్ని కూడా చాలా సంతోషంగా ఇంకా గొప్పగా ఇదే విధంగా ఇంకా ఇంకా గొప్పగా జరుపుకుంటూ మరి దినదిన అభివృద్ధి చెందుకుంటూ వాళ్ళు ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you. కానీ వాళ్ళు రాలేదు కదా,
నలుగురు నలుగురు మళ్ళీ చెల్లెలు ముగ్గురు రావాలి.
వాళ్ళు అక్కడే ఉన్నారా? ఇగో ఇగో ఇచ్చేయండి, లేకపోతే మిగిలిన వాళ్ళే తింటారు.
రెండు రెండు ఇవ్వండి, రెండు రెండు ఇవ్వండి.
రెండు రెండు మళ్ళీ ఒక ట్రిప్ ఇస్తారు అన్నట్టు. ఇప్పుడు రెండు రెండు తినద్దు కదా. ఫొటోస్ దిగు రెండు
ఇవ్వండి.
ఫోటో అది ఫోటో చూడమ్మా, ఒక ఫోటో రెండు ఫోటోలు మంచిగా దిగు. నవ్వండి అందరూ సంతోషంగా. తీసుకొచ్చి మీకు మంచిది కదా. మళ్ళీ బర్త్డేలకు పెళ్లి రోజులకు అన్నిటికీ అంకుల్ ఆంటీని రమ్మని చెప్పండి. చెప్పండి అంకుల్ ఆంటీ రండి మీరు. ఏ ఎప్పుడు ఏ పండుగ అయినా మా మాతోనే జరుపుకోండి. చాలా.